అందరికీ నమస్కారం. Gumchi Kavurluకి స్వాగతం. ఈ ఎపిసోడ్లో ఛాయ్తో చిన్న కథ, జ్ఞాపకాల తేనె పట్టు. ప్రకాశం రెండు ఎల్ఐసి భాస్కర్రావు గారు. అలాగే బావ్. ప్రకాశం బావ్ ఓ కిళ్ళి కట్టు రమణమూర్తి మాస్టారు. ఇలా ఓ అరుపు అరిచి వీళ్ళిద్దరూ మాటల్లో పడిపోయారు. భాస్కర్రావు గారికి రెండు కారా కిళ్ళీలు, ఒకటి వెంటనే వేసుకోవడానికి, ఇంకోటి చిన్న నలుచదరం కాగితంలో కట్టి జేబులో పెట్టుకుని వెళ్ళడానికి ఇచ్చాడు. మాస్టార్కి ఓ సాదా కిళ్ళి. ప్రకాశం పొద్దున్న రెండు తెప్పించుకున్నాను కదా, మొత్తం నాలుగు కిళ్ళీలకి తీసుకో అంటూ భాస్కరరావు గారిచ్చిన రూపాయి నోట్లను అలా చూసి పక్కనున్న చెక్కపెట్టెలో పడేసి చిల్లర తీసుకుని అలా కళ్ళతోనే లెక్కెట్టి ఎదురుగా ఉన్న పిప్పరమెంట్ల సీసా మీద పెట్టాడు. తన పనిలో మళ్ళా పడిపోయాడు ప్రకాశం. ఇంతలో ఇంకెవరో వచ్చి ప్రకాశం నాలుగు మిఠాయి అని అరిస్తే వాళ్ళకి కిళ్ళీలు కట్టడం కోసం అందరికీ బుర్రెత్తకుండానే అలా నిలబడి కిళ్ళీలు కట్టడమే. గొంతును బట్టి ఎవరడిగారో వాళ్ళ బ్రాండ్ కిళ్ళీ ఏమిటో ఏమాత్రం కంగారు గాబరా లేకుండా ప్రొఫెషనల్గా ఆకులు తీసి నీళ్లలో తడిపి ఓసారి దులిపి పక్కనున్న తువ్వాల మీద రాసి డ్రై చేసి పక్కనున్న సున్నం బౌల్లోంచి చెక్క కర్ర ఒకటి ఉండేది, దాన్ని ముంచి సున్నం తీసి అన్నింటి మీద మొదట రాసేవాడు. ఇంకా ఎవరికి కావలసినట్టు ఒకళ్ళకి కేవలం ఉప్పు చెక్కలు వేసి చెక్కలు కత్తిరించుకునేందుకు ప్రత్యేకంగా వెడల్పుగా ఒక కత్తిరి కూడా ఉండేది అతని దగ్గర. గబగబా కట్ చేసి పెట్టుకునేవాడు. ఇంకోళ్ళకి చెక్క, ఏలకపండు, పిప్పరమెంటు పువ్వు. ఓ డబ్బా మూత కన్నాలు పెట్టిన దాంట్లోంచి ఎర్రగా పొడి దులిపేవాడు. ఇంకో స్టీలు డబ్బాలో స్వీటు ముద్దలా ఉండేది, చిన్న స్పూన్తో తీసి ఆకుల మీద రాశాడు. జర్దా కిళ్ళి వేసుకునే వాళ్ళకి చూయింగ్ టొబాకో ఆకులు బాగా కట్ చేసి వేసి అన్నట్టు ఓ విషయం అంటే ఓ రహస్యం చెప్పాలి. ఇప్పుడు ఇక పర్వాలేదులేండి. మా ఆఫీసులో ఒక అతను జర్దా కిళ్ళి వేసుకునేవాడు. మంచి వాసన వచ్చేది. ఈ కిళ్ళీలు వేసుకునేవాళ్ళు బుగ్గలో పెట్టుకుని చాలాసేపు నవ్వులుతూ ఉండేవాళ్ళు. నాకు కూడా దాని రుచి చూడాలనిపించింది. కానీ ప్రకాశానికి నన్ను చిన్నప్పటి నుంచి తెలుసు, మాస్టర్ అబ్బాయినని తెలుసు, జర్దా కిళ్ళి అడిగితే తిడతాడని భయం. ఎప్పుడూ కొట్లోనే ఉండేవాడు ప్రకాశం. ఓ రోజు అతని కొడుకు, వాడు కూడా ప్రకాశంలాగే బొద్దుగా ఉండేవాడు, వాడున్నాడు అంతే. ఓయ్ ఓ జర్దా కిళ్ళి కట్టవాయ్ అన్న స్టైల్గా గంభీరంగా. ఎవరికీ? నాకే. పనేట్లేదు ఏటి బాబు, కావాలంటే మిఠాయి కడతా. అరే పర్లేదు కట్టవాయ్, దబాయించా. ఇక తప్పకిచ్చాడు జాగ్రత్త అంటూ. కిళ్ళీ వేసుకుని, అప్పట్లో టీవీఎస్ ఫిఫ్టీ ఒకటి ఉండేది మా నాన్నగారికి, దాని మీద ఇంటికి బయలుదేరా. అయ్యకోనేరు గట్టు దాటి కాస్త దాసనపేట వైపు వెళుతున్నప్పుడు బుర్ర తిరగడం ప్రారంభించింది. బండాపి కిళ్ళి ఉమ్మేసి సోడా తాగి మాట్లాడకుండా బతుకు జీవుడా అనుకుంటూ ఇంటికి చేరి ముసుగు తన్ని పడుకున్నా.
ఆ మర్నాడు మా కొలీగ్ చెప్పాడు, అది మింగకూడదు, ఉమ్మేస్తూ ఉండాలి అని. అయినా మళ్ళా ఆ సాహసం చేయలేదులేండి. ప్రకాశం కిళ్ళి కొట్టు విజయనగరం బొంకుల దిబ్బ మీద. తెల్లారి ఏడింటికి తెరిస్తే రాత్రి పొద్దుపోయే వరకు, రెండో ఆట సినిమా అయ్యే వరకు తెరిచుంచేవాడు. ప్రకాశం నిలబడి అలా కిళ్ళీలు కడుతూనే ఉండేవాడు. గోలీ సోడాలు, గోల్డ్ స్పాట్ డ్రింకులు కూడా అమ్మేవాడు. సోడా క్రేట్ల మీద గోనె గోనె ముక్కలు పరిచి ఐస్ దిమ్మలు పెట్టుంచేవాడు, చల్లగా ఉండడం కోసం. అన్ని రకాల పత్రికలు, వారపత్రికలు, మాసపత్రికలు, పేపర్లు అమ్మేవాడు. ఆంధ్రజ్యోతి, ఆంధ్రపత్రిక, యువ మాసపత్రిక, జ్యోతి చిత్ర సితార వంటి సినిమా పత్రికలు, ఇలా చాలా తోరణాల్లా పుస్తకాలు తాళ్ల మీద పరిచి కొన్ని క్లిప్పులు పెట్టి గుమ్మానికి ఇటు అటు బంతిపూల దండలు పండక్కి వేలాడదీస్తాం కదా, అలాగా డిస్ప్లే చేసేవాడు. అప్పట్లో చదువుకునే రోజుల్లో పత్రికలు బాగా చదివే అలవాటు ఉండేది. సీరియల్స్ కోసం ప్రతివారం ఎదురు చూసేవాళ్ళం కూడా. వెన్నెల్లో ఆడపిల్ల నేను డిగ్రీ చదువుతున్నప్పుడు వచ్చేది ఆంధ్రజ్యోతిలో. యండమూరి వీరేంద్రనాథ్ హవా నడిచిన రోజులవి. అతని నవలలు కొంత విషయ పరిజ్ఞానం, కాస్త లాజిక్కు, కొంత తెలివి, సైకాలజీ, ఎక్కువ పాళ్లలో భావుకత కలిపి ఉండేవి. వెన్నెల్లో ఆడపిల్లలో లెటర్లు కంఠస్థం చేసేసేవాళ్లం. కాంక్ష శ్రీగంధం మైన మైనలది కొన్నాను. వేళ్ల సందుల్లోంచి కాలం జారిపోతోంది. ఇలాంటి తిలక్ కవితలు, గాలిబ్ గీతాలు అక్కడా అక్కడా ఉటంకిస్తూ ప్రకాశం కిళ్ళీలో వేసే గుల్కంద్, జల్లే కొబ్బరికోరు, టూటీ ఫ్రూటీలాగా ఉండేవి. ఇంతకీ ఇక్కడ ఇదెందుకంటే ప్రకాశం కొట్టు దగ్గరే కొన్న పత్రిక ఆ సీరియల్ కోసం నిలబడి అక్కడే చదివేసేవాణ్ణి. ఎన్కౌంటర్ అని పింగళి దశ దశరథరామ్ పత్రిక ఒకటి ఉండేది. విజయవాడ నుంచి పబ్లిష్ అయ్యేది. దాన్ని కొని ఇంటికి పట్టుకెళ్లాలంటే కాస్త భయం, మా నాన్నగారు చూస్తే తిడతారని. వివాదాస్పదమైన వార్తలు, కథనాలు ఉండేవిలేండి దాంట్లో. భాష కూడా విచ్చలవిడిగా ఉండేది, బోల్డ్ అంటారు కదా అలా. ఇప్పుడు అది చాలా మామూలు విషయం అనుకోండి. అయినా ఎన్నని పత్రికలు కొంటాం చదువుకునే రోజుల్లో. అప్పట్లో పాకెట్ మనీ కాన్సెప్ట్ లేదు. నాన్నల పాకెట్లోనే మనీ తక్కువ ఉండేది. క్లిప్పుకు ఉన్న పత్రిక పేజీలు చదవగలిగిన మేరకు బుర్ర వంచి పత్రికలో దూర్చేసి దాన్ని తీయకుండానే చదువుతూ ఉంటే ప్రకాశం బావ్ క్లిప్పు తీసి చదివి మళ్ళా పెట్టి, లేకపోతే నలిగిపోద్ది నెమ్మదిగానే చెప్పేవాడు పాపం. అప్పటికే విప్పుకున్న పావురం రెక్కల్లా రెక్కల ఈకల్లా విడివిడిగా నల్లగా మాసిపోయి ఓ వైపుకు తిప్పేసి ఉండేవి పేజీలు. సితార పుస్తకం మాత్రం పెద్దగా టాబ్లాయిడ్ సైజులో ఉండేది. క్లిప్పుకు ఉన్న తాడు మీద చొక్కాలా ఆరేసినా చదవడానికి సౌకర్యంగా ఉండేది.
ఇక సాయంత్రం అయ్యేసరికి బొంకుల దిబ్బ మహాసందడిగా ఉండేది. టీచర్లు, బ్యాంకుల్లో పనిచేసేవాళ్ళు, ఆఫీసుల్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు, స్టూడెంట్లు అక్కడికి చేరుకునేవాళ్ళు. ప్రకాశం కొట్టు ముందు బాతాకాని కొట్టుకుంటూ కిళ్ళీలు నవ్వులుతూ మహారద్దీగా ఉండేది. ప్రకాశం మాత్రం అలాగే నిలబడి బుర్ర వంచుకుని బావ్ అని అందరికీ సమాధానం ఇస్తూ పనిలో నిమగ్నమైపోయి ఉండేవాడు. రాజకీయాలు, ఎన్నికలు, లవ్లీకులు, పుకార్లు, రోడ్డు మీద కేకలు, దేనికి స్పందన ఉండేది కాదు. అదే పొజిషన్ స్థిరప్రజ్ఞుడు ప్రకాశం. చేతులు బనీను నిక్కరు, అదే అతని డ్రెస్ కోడ్. ఎప్పుడో గాని బయట అతన్ని చూడలేదు. చాలా రేరుగా బుషర్ట్ వేసుకుని కనబడేవాడు. కొట్లో కొడుకును కూర్చోబెట్టి బయటికి వెళ్ళినప్పుడు సైకిల్ మీద. బుషర్ట్ అంటే పైన ఓ నాలుగు గుండీలు ఉండి ఓపెనింగ్ ఉంటుంది. తలదూర్చి చొక్కా పైనుంచి వేసుకుంటారు. ప్రముఖ కథారచయిత చాసో చాగంటి సోమయాజులు ప్రకాశం కొట్టు దగ్గర చుట్ట కాలుస్తూ రామసూరి మేస్టార్తో మాట్లాడుతూ కనిపించేవారు. ఎంత బాగుండేదో ఆ దృశ్యం. గురజాడ అప్పారావు గారు కన్యాశుల్కం మొదటి సీను బొంకుల దిబ్బ మీదే ఆరంభం చేశారు. గిరీశం ఇంట్రడక్షన్. అప్పుడు ప్రకాశం కొట్టు లేదు. ఉంటే ఖచ్చితంగా గిరీశం ప్రకాశం కొట్లో చుట్టలు, అదే సిగార్స్ కొనేవాడు అరువు పెట్టి. గురజాడ ఇల్లు అక్కడికి దగ్గరేలేండి. సాయంత్రం నాలుగున్నరకి ఎంఆర్ హై స్కూల్ విడిచిపెట్టిన తర్వాత సైకిల్ మీద ప్రకాశం కొట్టు దగ్గర చేరుకుని స్టాండ్ వేసి తచ్చాడుతూ ఉంటే బ్రాంచ్ స్కూలు పిల్లలు కానుకుర్తివారి వీధి, లక్కపందిరి వీధి, దక్షిణగట్టు, దాసనపేట ఇలా అటువైపు వెళ్ళేవారందరూ అటుగానే ప్రకాశం కొట్టుమించే వెళ్ళేవాళ్ళు. బ్రాంచ్ స్కూలు ఆడపిల్లల స్కూళ్ళండి, ఎంఆర్ హై స్కూలు మగపిల్లల స్కూలు. కారిపోయిన కాకు కాటుక కళ్ళు, ఓ జడకి ఊడిపోయి తోకలా వేలాడుతున్న రిబ్బన్లు, కోట వెనక నుంచి సూర్యుడు కూడా వీళ్ళ మీదే ఫోకస్, ఎండకి కందిపోయిన మొహాలు. అది కాదువే, ఆ రమాబాయి టీచరు సరిగ్గా పరీక్షల సమయంలో మా అత్తావాళ్ళు వచ్చేసారే, అందుకే ఇలా ఇద్దరిద్దరూ కలగా పులగంగా మాట్లాడుకుంటూ ఆ ఇద్దరూ చెరోవైపు అదే ఇంకోవైపు చూస్తూ కళ్ళ ఆర్పుకుంటూ ఆగుతూ నడుస్తూ ఆడపిల్లలు, వాళ్ళ వెనక సైకిళ్ళు నడిపించుకుంటూ మగపిల్లలు. ప్రకాశం కొట్టు చాలామందికి మధుర జ్ఞాపకాల తేనెపట్టు. మొన్న ఈ మధ్య విజయనగరం వెళ్ళినప్పుడు ప్రకాశం కొట్టు దగ్గర ఆగి చూశాను. కొట్లో ప్రకాశం కొడుకు అనుకుంటా. నాకు అప్పుడు జర్దాకిళ్ళి ఇచ్చినవాడు కాదు. పలకరిస్తే చెప్పాడు వాడు పోయాట పాపం. ప్రకాశం ఎలా ఉన్నాడు? పర్వాలేదు, పక్షవాతం వచ్చింది కానీ కాస్త మెరుగైంది. వారానికోసారి సాయంత్రం చల్లబడిన తర్వాత తీసుకొచ్చి కొట్టు దగ్గర కాసేపు కూర్చోబెడతాం.
కిళ్ళీ కొట్లు రిలయన్స్ వాళ్ళు ఇంకా పెట్టినట్లేదు. ప్రకాశం కిళ్ళీ కొట్టు అలాగే ఉంది. పుస్తకాలు మాత్రం ఒకటే దండం మీద ఉన్నాయి. ఎక్కువ లేవు, గోలీ సోడాలు లేవు. తెలిసిన రూట్లో కారు ఎడ్లబండిలా విజయనగరం నుంచి వైజాగ్ రూట్లో పరిగెడుతున్నా నా బుర్ర డ్రైవ్లో మాత్రం ప్రకాశం కొట్టు కథ జ్ఞాపకాలు కాపీ అవుతున్నాయి. Thank you.